Nampally Railway Station లో Charminar Express రైలు పట్టాలు తప్పింది. ప్లాట్ఫామ్ సైడ్ వాల్ను ఢీకొట్టడంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. మొత్తం 3 బోగీలు పట్టాలు తప్పాయి. అప్రమత్తమైన రైల్వే సిబ్బంది, ఎస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. ఘటనపై దక్షిణ మధ్య రైల్వే కీలక ప్రకటన చేసింది. ప్రయాణికులు క్షేమంగా ఉన్నారని, స్వల్ప గాయాలు అయిన వారికి చికిత్స అందిస్తున్నామని తెలిపింది. Nampally Railway Station లో Charminar Express రైలు పట్టాలు తప్పింది. ప్లాట్ఫామ్ సైడ్ వాల్ను ఢీకొట్టడంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. మొత్తం 3 బోగీలు పట్టాలు తప్పాయి. అప్రమత్తమైన రైల్వే సిబ్బంది, ఎస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. ఘటనపై దక్షిణ మధ్య రైల్వే కీలక ప్రకటన చేసింది. ప్రయాణికులు క్షేమంగా ఉన్నారని, స్వల్ప గాయాలు అయిన వారికి చికిత్స అందిస్తున్నామని తెలిపింది.